అందరికీ నమస్కారం. గత 10 రోజులుగా మన గ్రామంలో ఒక మెసేజ్ జరుగుతుంది. అదేంటంటే, మన ఊరు మన బడి మన బాధ్యత అనే కాన్సెప్ట్తోని గత 6 సంవత్సరాల నుంచి మూతపడిన మన బడిని ఈ సంవత్సరం తెరుచుకోవడం జరిగింది. ఈ తెరుచుకున్న బడి ఏదైతే ఉందో, దీంట్లో అడ్మిషన్స్ అనేవి వస్తాయా రావా అనే క్వశ్చన్ మార్క్తో చాలామంది అనుకున్నాం. కానీ ఆ బడికి వాతావరణం చూస్తే ఎవరు కూడా పంపించే విధానంలో లేకుండే, ఆ బడి రూపురేఖలు మారితే కానీ బడిలోకి అడ్మిషన్స్ కావు అనే ఒక ఆలోచనతోని దీనికి ప్రతి ఒక్కరం కూడా డొనేషన్ జమ చేస్తూ, బడిని రూపురేఖలు మారుస్తూ ఒక సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా డొనేట్ చేస్తూ సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ఇంకా కూడా ముందు ముందుకు చాలామంది రావాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం గురించి చాలామందికి చాలా అనుమానాలు ఉండవచ్చు. బట్ అందులో ముఖ్యంగా ఒకటి ఏంటంటే, జూన్లో స్టార్ట్ అయిన బడికి మనం ఇప్పుడే చేసుకోవడం గల కారణాలు ఏంటంటే, జూన్లో మన బడి మొదలైంది, పర్మిషన్ లేట్ అయింది. దాని తర్వాత వచ్చేసి దాన్ని ఇంగ్లీష్ మీడియం కన్వర్ట్ చేయడానికి టైం పట్టింది. ఇంగ్లీష్ మీడియం అయిన తర్వాతనే బడిని మార్చాలనే ఉద్దేశంతోనే టైం డిలే అయింది ఇప్పటికీ. సో ఇంగ్లీష్ మీడియం వచ్చింది, మన బడి పునఃప్రారంభమైంది. కానీ ఊర్లోకి వెళ్ళి పిల్లలు పంపించమందామంటే వాళ్ళకు ఆ వాతావరణం చూస్తే పంపించే విధంగా లేకుండే, వారి కోసమైనా బడిని మార్చాల్సి వచ్చింది. ఇంకో డౌట్ ఉంటుంది, ప్రైవేట్ స్కూల్కు వెళ్తున్నారు కదా, బస్సులు ఆపుదాం, ప్రైవేట్ స్కూల్కి మరి మీరు పంపిస్తారా మేము పంపిస్తామా అనేది ఒక అనుమానం ఉంటుంది. ప్రైవేట్ స్కూల్కి ఎవరైనా పంపించుకోండి, దానికోసం కాదు మనం బడి చేయించుకునేది, బస్సులు ఆపడానికి కాదు మనం బడి చేయించుకునేది. ఆర్థికంగా ఉన్నోళ్ళు పంపించుకోండి, లేని వారి కోసం ఒక తువ్వ చూపెడదాం. మీ ప్రైవేట్ స్కూల్ పంపించడం ఇబ్బంది అనిపించుకుంటే గవర్నమెంట్ స్కూల్లో తయారవుతుంది, దీన్ని పంపించండి అనే ఒక వివరణ ఇవ్వడానికే ఈ బడి ప్రయోగం. కాళ్ళు ఉన్నోడు పరిగెత్తాడు ఎంత దూరమైనా, కానీ కుంటోని పరిస్థితి ఏంది, వాడు ఎక్కడికి పోవాలి? అలాంటి వాళ్ళకు కొంతమందికి గవర్నమెంట్ స్కూల్ ఉపయోగం పడుతుంది కదా. మేము పైసలు లేని వాళ్ళం, మేము గవర్నమెంట్ స్కూల్ పంపించుకుంటాం, మాకు కొంచెం ఆ బడినైనా కొంచెం రూపురేఖలు మార్చండి అనే విధంగా కొందరు తయారవుతున్నారు. వారి కోసమైనా మనం బడిని వాళ్ళకి అందియాలి. ఇది ఒక విషయం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఈ ఫండ్ అంతా ఎమ్మెల్యే ఇవ్వచ్చు కదా, ప్రభుత్వం ఇవ్వచ్చు కదా, మనం ఎందుకు జమ చేసుకోవడం అని అనుకుంటాం. ఒకటి వినండి, తెలియని విషయం ఏంటంటే, మనకు గవర్నమెంట్ నుంచి బడికి ఫండ్స్ రావాలంటే స్ట్రెంత్ కావాలి. ఇంతమంది పిల్లలు ఈ బడికి వస్తున్నారు, వాళ్ళకి బాత్రూమ్స్ ఇబ్బంది ఉన్నాయి, క్లాస్ రూమ్ ఇబ్బంది ఉన్నది, వారి కోసం ప్రహరీ గోడ కావాలి, వారికి ఇంకా నీటి సౌకర్యం లేదు, వాళ్ళకు ఆయమ్మ లేదు, ఒక టీచర్ లేదు. అలాంటి సమస్యలను మనం స్ట్రెంత్ వచ్చినప్పుడు అప్లికేషన్ పెట్టి మరీ తెచ్చుకోవచ్చు. బట్ మొత్తానికి జీరో స్ట్రెంత్ ఉన్న స్కూల్ని ఒక ఆయానిచ్చి, ఒక వంట మనిషిని ఇచ్చి, ఒక టీచర్ని ఇచ్చి గవర్నమెంట్ వరకు అలా ఓపెన్ చేయించింది మన ఊరిని. దాంట్లో స్ట్రెంత్ వస్తేనే కదా మనం చేయాల్సింది.
స్ట్రెంత్ లేరు కాబట్టి ఈ రకంగా మనం డొనేట్ చేస్తున్నాం. ఎందుకు స్ట్రెంత్ రావాలంటే వాతావరణం మారాలి. దాంతో పాటు ఇంకో విషయం ఏంటంటే, ఈ డొనేషన్స్ అని ఎందుకు అంటే, మన ఊరి నుంచి ఐకమత్యంగా ఫండ్స్ జమ చేస్తే మన జిల్లా మొత్తానికి, మండలం మొత్తానికి మనం ఒకటి ఆదర్శంగా నిలుస్తాం. ఇంతమంది సపోర్ట్గా ఒక బడిని తయారు చేసుకున్నారు కదా, వీరి కోసం ఈ మన పైన ఉన్న గవర్నమెంట్ కానీ ఇంకెవరి ఆఫీసర్స్ కానీ ఇంకొన్ని ఫండ్స్ ఇవ్వడానికి ముందుకు రావాలి మన ఐకమత్యం చూసి. అందుకోసమని మనం ఏకంగా తయారు చేసుకోవడం ఇది. గవర్నమెంట్ అనేది ఫండ్స్ మనకు పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకు ఎదురయ్యే సమస్యలను బట్టి ఇస్తుంది. కానీ బడి మన పాత బంగ్లాగా, ఒక పాడుబడ్డ బంగ్లాగా ఉన్న దాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి ఫండ్స్ ఎవరు ఇవ్వరు. వాళ్ళు ఇచ్చినట్టయితే ఎక్కడ కూడా మండలంలో కానీ జిల్లాలో కానీ చరిత్ర లేదు. దాన్ని అందంగా తీర్చిదిద్దడానికి మనం వేసుకునే ప్రయత్నం, మనం పెట్టుకునే సీసీ కెమెరాలు కానీ సెక్యూరిటీ కోసం మనకు అక్కడ ఇబ్బంది జరుగుతుందని మనం పెట్టుకునే ప్రతి సదుపాయం కూడా మనం తయారు చేసుకొని పిల్లలకి ఆకర్షణీయంగా చేయడానికే మనం ప్రయత్నం చేస్తున్నాం. ప్రైవేట్ స్కూల్కి పంపించే వాళ్ళని అద్దంటానికి కాదు, గవర్నమెంట్ స్కూల్కి వాళ్ళు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు రావడానికి వారి ఇంట్రెస్ట్ కొద్దీ ఈ సదుపాయం చూపెట్టిన తర్వాత వాళ్ళు వస్తారా రారా వాళ్ళ సెకండరీ విషయం, మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళాలి. అన్నింటికి మించి ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, మన స్కూల్ ఒకటో తరగతి నుంచి స్టార్ట్. ఇది ఒకటో తరగతి అంటే 6 సంవత్సరాలు ఉండాలి పిల్లలకి. 6 సంవత్సరాలు ఉంటేనే అడ్మిషన్ తీసుకుంటారు. సో ఒకటో తరగతి వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? లక్షెట్టిపేట ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదువుకొని ప్రైవేట్ స్కూల్లో ఒకటో తరగతి చదువుతున్న వాళ్ళు, వాళ్ళను రిటర్న్ బ్యాక్ రమ్మని మన స్కూల్లో రమ్మంటే చదవలేరు అట్లా. సో వారి కోసం మనం ఏం చేస్తున్నామంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఫామ్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి స్టాండర్డ్ చేసుకుందాం మళ్ళీ ఫ్రెష్గా. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీకి ఎవరైతే లక్షెట్టిపేట పంపిస్తుందో వాళ్ళందరినీ మనం ఇక్కడనే ఆపేసుకుందాం. లక్షెట్టిపేట ఎందుకు పంపిస్తుందంటే గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్స్ తీసుకుంటలేరు కాబట్టి వాళ్ళకు పొలం పనికి వెళ్ళొచ్చేసరికి పిల్లలకి ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ కావాలి, వాళ్ళకు బడికి అలవాటు కావాలనడానికి వాళ్ళు ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు. అదే సిస్టమ్ మనం ఈ లక్ష మన కొమ్ముగూడెం స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో పెట్టుకున్నట్లయితే కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఈడ మన లోకల్ వాతావరణంలో మన స్కూల్లో నర్సరీ నుంచి కూడా విద్యా బోధన ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన అప్లికేషన్ కూడా మనం గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ, డిఈఓ గారికి కానీ, ఎంఈఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయంలో కంపల్సరిగా ఒక 20 మంది పిల్లలు కూర్చున్నా మనకు ప్రీ ప్రైమరీ పర్మిషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఫీజుల భారం మీ మీద పడకుండా వీలైనంత వరకు సదుపాయాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ పేద విద్యార్థులు కానీ ప్రైవేట్ స్కూల్లో చదువుతుందో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగినా వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి మీ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. బడి అనేది పని చేసిన తర్వాత తెలుస్తుంది నడుస్తుందా నడవదా అనేది. కానీ డొనేషన్స్ అనేది మనం ప్రయత్నం చేసి బడిని సుందరంగా తీర్చిదిద్దిన తర్వాత దీని గురించి ఒక మంచి మెసేజ్ జిల్లా వ్యాప్తంగా మనం విస్తరింపజేయాలి, మేము ఇలా చేసుకున్నామని. మనల్ని చూసి ఇంకో విలేజ్ ఆదర్శంగా తీసుకోవాలి, ఇంకో నాయకుడు ఆదర్శంగా తీసుకోవాలి, ఇంకొక అధికారులు కానీ మనకు ఫండ్స్ ఇవ్వాలి బడికి. అలాంటి ఉద్దేశంతోనే బడి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 10 రోజుల్లోనే ప్రోగ్రాం మొత్తం కూడా ముగింపుకు వచ్చింది.
దీనికి ఆర్థికంగా వనరులు చాలా అవసరం ఉన్నాయి. ఇంకా అయినప్పటికీ కూడా భుజాల మీద వేసుకొని గ్రామ యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పూర్వ విద్యార్థి బృందం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి చూపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి దీన్ని రాజకీయ కోణం కాదు, ఎందుకంటే ఒక వ్యక్తిత్వంగా ఎవరో ఒకరు ముందరడాలు చేయాలనే ఉద్దేశంతోనే దీన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ 10 రోజుల్లో దీన్ని పూర్తి చేయడానికి కూడా మనం సన్నాహాలు చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఫండ్స్ కోసం కూడా మనం ఎక్కడో బయట నుంచో పార్టీ ఫండ్స్ వాళ్ళు వీళ్ళ నాయకులు తీసుకురావచ్చు. ఎవరికి సంబంధం లేకుండా ఐకమత్యంగా ఈ ఊర్లో ఒక auto union, tractor union, business మ్యాన్లు, ఒక ఎంప్లాయ్మెంట్స్, ప్రతి ఒక్కరిలో పాత్రధారులు కావాలి. రేపు అడ్మిషన్స్ కోసం కూడా వీళ్ళే రిప్రజెంట్ చేయాలి. ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం అందరం కలిసి చేసుకున్న పేరు ఒక కొత్త కొమ్ముగూడెం, మన గుట్ట కింద ఉన్న మారుమూల ప్రాంతం అన్నది. ఇలాంటి విలేజ్ నుంచి ఇలాంటి ఐకమత్యం వచ్చింది. మనం ఇంకో విలేజ్కి ఇన్స్పిరేషన్ అవ్వాలనే ఉద్దేశంతోనే తీసుకోవడం జరిగింది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. దాదాపుగా లక్షకు పైగా అయ్యే ఖర్చుని మనం ఇప్పటి వరకు ఇంకా కూడా దాన్ని గమ్యాన్ని చేరుకోలేకపోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా పూర్వ విద్యార్థి బృందం కావచ్చు, ఎవరైనా కూడా దయచేసి తోచినంత ఆర్థిక సహకారం అందించి బడిలో బాధ్యతగా మనం ఉండే విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా బడి సక్సెస్ అవుతుంది. మన ఊర్లో ఇదివరకు చేసుకున్న ప్రతి సంకల్పం, పోచమ్మ గుడి కానీ, హనుమాన్ టెంపుల్ గుడి కానీ, దేనిలో కూడా మనం వెనకాడుగు వేయలేదు, దాన్ని సక్సెస్ సాధించినాం. ఆ గుడిలాగానే ఈ బడిని కూడా మార్చుకుందాం, బరాబర్ సక్సెస్ అవుతాం ఖచ్చితంగా. దయచేసి దీన్ని అందరూ కూడా వివక్షత చూడకుండా ఐకమత్యంగా చూడండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతాం నమ్మకం నాకున్నది. పేద విద్యార్థుల కుటుంబాల పాలిట మన బడిలో ఒక వరంలాగా కావాలి. దానికి సహకరించిన మీరు అందరూ కూడా వారికి ఒక మర్చిపోలేని గుర్తుగా మీరు మిగిలిపోతారు. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.